ఇచ్చేది.
అది.
వాడిస్తాడు తప్పించి ప్రభుత్వం ఇవ్వదట. అది కూడా నిరుపేదలకైతే ఇస్తుందట.
అదే కదా!
అంటే పచ్చి దగా కదా అది.
హ్మ్. హ్మ్.
పద్దెనిమిది వేల రూపాయలు jagan ఇస్తుంటే తప్పు పట్టావు,
అవును.
డ్వాక్రా రుణమాఫీ చేస్తే ఆఫ్టర్ ఆల్ అన్నావు, అట్లాగే ఈబీసీ నేస్తం లేకపోతే అదేదో నేస్తాల పేర్లు చెప్పి కాపు నేస్తం అని చెప్పి డబ్బులు ఇస్తుంటే అదెంత ఆఫ్టర్ ఆల్, దానికంటే నాలుగు రెట్లు ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ ఇచ్చాడు, అంతకంటే ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తామని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి అసలుకి ఎసరు పెట్టేసి పదిహేను వందలు కూడా ఇవ్వరట, ఎంతమంది ఉంటే అంతమందికి అన్నది అది కాస్త పీ ఫోర్లో పెడతారట, అది కూడా నా అత్యంత నిరుపేదలకు ఇస్తారట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పింది కాస్త మోసం చేయడమేగా.
పాపం ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు ఏం సమాధానం చెప్పుకోవాలి వెళ్ళి ఇంటింటికెళ్ళి.
మళ్ళీ ఇంకొకటి, ఆ యాభై ఏళ్ళ పెన్షన్ అసలు వీళ్ళు క్వశ్చన్ అడగల, ఆయన సమాధానం చెప్పాల తెలివిగా.
బీసీలు బీసీ వీళ్ళు ఎస్సీ అవును.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నది అసలు ఆ పేరే ఎత్తట్ల, ఎవడు అసలు అది మర్చిపోయేలా చేస్తున్నారు తెలివిగా.
హ్మ్. మైనారిటీలు. హ్మ్. అ- అసలు మెయిన్ పథకం అసలు అది హామీ. హ్మ్.
దాంతోపాటు నిరుద్యోగ భృతి ఆలోచిస్తున్నారట, ఏం చేద్దాం అన్నది.
హ్మ్.
ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి కదా, తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినప్పుడు కూడా ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి.
హ్మ్. అవును.
ఎంఓయూలు కుదుర్చుకున్నాయన్ని పెట్టుబడులు రావాలంటే భారతదేశంలో అసలు ఈ పాటికి అమెరికాని దాటి వెళ్ళిపోయేదేమో.
మొన్న ఎవరో మంత్రి గారు అదే అన్నారు. హ్మ్. అవును.
ఇది కామన్.
అవును.
కాకపోతే ఏంటంటే ఇది పబ్లిక్ చూస్తారు ఏంటనేది.
హ్మ్. హ్మ్. అంటే ఆ, ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఓకే, అది కేంద్రంతో కల్పిస్తారు, అది ఎలాగ ఇవ్వాలి కూడా, అది ఇవ్వనంటే కుదరదు. ఆ, ఇప్పుడు తల్లికి వందనం ఓకే స్టార్ట్ చేశారు ఇవాళ నుంచి అని, ఉచిత బస్సు ఏమో ఆగస్టు పదిహేను అని అన్నారు. ఇక ఇందాక మీరు చెప్పినట్టు ఆడబిడ్డ అనేది పీ ఫోర్ లో భాగంగా ఇప్పుడు మార్గదర్శకులు ఇవ్వాలేమో. ఇంకా అయిపోయినాయి సార్ సూపర్ సిక్స్, ఇంకా మే- మేము చేతులు ఎత్తేసి ఇంకా ఎంతకు మించి ఇవ్వలేమన్నా దాని అర్థం.
ఇంకంతే, సూపర్ త్రీ అమలు చేసినట్టు, అది కూడా ఆగస్టుతో
ఉమ్. అదే బస్సుతో. ఉమ్, ఉమ్, బ-
ఆగస్టుతో కూడా పూర్తయితే సూపర్ త్రీ అయిందన్నమాట. ఓ సూపర్ త్రీకి మైనస్ అయినట్టు అనమాట.
ఉమ్. అదే కదా. కానీ అంటే మార్గదర్శిల్ని పిలిపించి వాళ్ళ చేతి ఇప్పించడం అంటే ఇంకా ఎక్కడికక్కడ అంటే బ- బరువు బరువు.
ఎవరిస్తారండి మార్గదర్శి అంటే? ముందు నీకు.